నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. కింగ్స్ పోరులో పంజాబ్దే గెలుపు. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ టోర్నీలో మరో సంచలనం సృష్టించింది. డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టును వారి సొంత గడ్డపైన ఓడించింది. గత శుక్రవారం కోల్కతా నైట్ రైడర్స్పై రెండు వందల అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించి ప్రపంచ రికార్డు నెలకొల్పిన పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్లోనే ఆకట్టుకుంది. బుధవారం ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో పంజాబ్ ఏడు వికెట్లతో గెలిచింది. Punjab Kings captain Sam Curran toss గెలిచి ఫీల్డింగ్ ఎంచుకోగా ముందుగా బ్యాటింగ్కి దిగిన చెన్నై నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై రెండు పరుగులు చేసింది. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ నలభై ఎనిమిది బంతుల్లో అరవై రెండు, ఐదు ఫోర్లు, రెండు సిక్స్లు అర్ధ సెంచరీతో రాణించాడు. పంజాబ్ కింగ్స్ స్పిన్నర్స్ హర్ప్రీత్ బ్రార్ రెండు వికెట్లు పదిహేడు రన్లు, రాహుల్ చహర్ రెండు వికెట్లు పదహారు రన్లు ఇచ్చారు. చెన్నై జట్టును కట్టడి చేశారు. అనంతరం Punjab Kings seventeen point five ఓవర్లతో మూడు వికెట్లు కోల్పోయి నూట అరవై మూడు పరుగులు చేసి విజయం సాధించింది. బెంజ్ స్ట్రో ముప్పై బంతులు నలభై ఆరు పరుగులు, ఏడు ఫోర్లు, ఒక సిక్స్. రిలీ రోసో ఇరవై మూడు బంతులు నలభై మూడు పరుగులు, ఐదు ఫోర్లు, రెండు సిక్స్లు దూకుడుగా ఆడి రెండో వికెట్ ముప్పై ఏడు బంతుల్లో అరవై నాలుగు పరుగులు జోడించారు. వీరిద్దరూ అవుట్ అయ్యాక శశాంక్ సింగ్ ఇరవై ఆరు బంతుల్లో ఇరవై ఐదు not out, ఒక ఫోర్, ఒక సిక్స్. శామ్ కరణ్ ఇరవై బంతుల్లో ఇరవై ఆరు not out, మూడు ఫోర్లు పంజాబ్ను విజయ తీరాలకు చేర్చారు. గత మూడు సీజన్లలో చెన్నైపై పంజాబ్ కింగ్స్కి ఇది వరుసగా నాలుగో విజయం కావడం విశేషం. రెండు వేల ఇరవై రెండులో చెన్నైతో ఆడిన రెండు మ్యాచ్లు నెగ్గిన పంజాబ్ రెండు వేల ఇరవై మూడులో చెన్నైలోనే జరిగిన మ్యాచ్లో నాలుగు వికెట్లతో గెలిచింది.